కొన్నిసార్లు మనం సాధించకుండా, మనం చేయలేక, పక్క వాళ్ళు చేసిన దాన్ని కూడా ఒప్పుకోలేక ఏదో వంకలు వెతుకుతూ ఉంటాం. వాళ్ళకి ఇది ఉంది కాబట్టి సాధించగలిగారని చెప్పి మనల్ని మనం సాటిస్ఫై చేసుకోవడానికి, మనం చేయలేని దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇలా మాట్లాడుకుంటూ అనుకుంటూ ఉంటాం. చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే, నేను ఒక యాక్టర్గా అవ్వలేకపోయి, నా ప్రయత్నం సరిగా లేక నేను బాగా అవ్వకుండా పక్క వాళ్ళకి వాళ్ళ ఫాదర్ యాక్టర్ కాబట్టి నా యాక్టర్ అయిపోయారు, ఆ రికమెండేషన్ వల్ల యాక్టర్ అయిపోయారు అని చెప్పి అనుకుంటూ ఎక్కడో మనల్ని మనం సాటిస్ఫై చేసుకుంటూ ఉంటాం. చెప్తూ ఉంటారు కదా, అందని ద్రాక్ష పుల్లనలాగా. ఒక్కసారి ఆలోచిస్తే వాళ్ళు ఊరికేనే అయ్యారా? నిజంగా ఆ రికమెండేషన్తో వచ్చినా కూడా ఏ ప్రయత్నం లేకుండా సస్టైన్ అవ్వగలుగుతున్నారా? నిజంగా మనకి ఎన్ని విషయాలు తెలుసు, ఎంత బ్యాక్గ్రౌండ్ తెలుసు, ఏది తెలియకుండా జస్ట్ ఏంటంటే మనం చేయలేకపోయాం కాబట్టి అది ఒప్పుకోవడం కష్టంగా ఉంటుంది కదా మనకి, నేను చేయలేకపోయానని చెప్పి. కాబట్టి ఏదో ఒక ఆనందం ఫీల్ అవ్వడం కోసం, అలా అనుకోవడం కోసము ఊహించుకుంటూ ఉంటాం. కానీ వాళ్ళకి ఊరికేనే దొరికిందా? మనం వింటూ ఉంటాం, ఒక ఆయన చెప్తూ ఉంటారు కదా, డబ్బులు ఎవరికి ఊరికే రావు అని చెప్పి. సేమ్ దేనికైనా అప్లై అవుతుంది కదా. డబ్బే కాదు, ఒకటి ఎదిగారన్నా వాళ్ళు ఎంతో కష్టపడి ఉంటారు, కరెక్టే, వాళ్ళకి అవకాశం ఉండొచ్చు, కానీ నిలబెట్టుకోవాలన్నా ఎంత కష్టం. సింపుల్గా ఏంటి అంటే మనం చేయలేకుండా మనకు రాలేదు కాబట్టి డిఫాల్ట్గా ఇంకోళ్ళకి ఊరికేనే వచ్చింది అని చెప్పి టేక్ it for గ్రాంటెడ్గా ఆలోచించుకొని అనుకుంటాం కదా. దానివల్ల వాళ్ళ లైఫ్ మారదు, మన లైఫ్ కూడా మారదు. మనం ఎంత అనుకున్నా వాళ్ళు గ్రో అయ్యేది అవుతూనే ఉంటారు, బాగుపడేది బాగుపడుతూనే ఉంటారు. ఇలా మనం ఎంత అనుకున్నా కూడా ఇక్కడే ఉండిపోతాం, గ్రో అవ్వలేం. మనం ఏమన్నా చేయగలుగుతాము అంటే వాళ్ళు ఎలా బాగుపడ్డారు, ఎలా నేర్చుకోవచ్చు, ఎలా ఇంప్రూవ్ అవ్వచ్చు, ఎలా బెటర్ చేసుకోవచ్చు అని ఆలోచిస్తే ఏమన్నా అవకాశం ఉంటుంది బాగా అవ్వడానికి. ఇలా జస్ట్ ఆడి పోసుకున్నంత మాత్రాన వాళ్ళ గురించి ఏదో అనుకొని మనల్ని మనం సాటిస్ఫై చేసుకునే ప్రయత్నం చేసినంత మాత్రాన it makes no difference.